Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో Vizag లో దువ్వాడ శ్రీ కుసుమ హరినాథ్ ఆశ్రమం ఉంది. ఈ ఆశ్రమంకి వచ్చాము ఈరోజు. లోపలికి రండి, ఆశ్రమం ఎలాగుందో, ఏమేమి ఉన్నాయో, ఏ మొక్కలు ఉన్నాయో ఏంటో అన్నీ రోజు మన వీడియోలో చూద్దాము. అసలు మంచి ఆవుల్ని పెంచుతున్నారు, పనస చెట్లు, జామ చెట్లు, నిమ్మ చెట్లు, అసలు చాలా రకాలైన ఫ్రూట్స్ మొక్కలు ఉన్నాయి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకండి. మంచి మంచి రకాల ఫ్రూట్స్ మొక్కలు ఉన్నాయి ఈ ఆశ్రమంలో. శ్రీ కుసుమ హరినాథ్ ఉచిత హోమియో వైద్యశాల. డాక్టర్ డి సుబ్బారావు గారు, రిటైర్డ్ గవర్నమెంట్ హోమియో డాక్టర్. ప్రతి సండే 9 నుంచి 1 o'clock వరకు ఇక్కడ హోమియో డాక్టర్ గారు ఉంటారు. ఆయన చూసి హోమియో మెడిసిన్ ఫ్రీగానే ఇస్తారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హాల్ లాంటిది ఉంది. అక్కడ ధ్యానం చేసుకుంటారనమాట అందరూ వెళ్ళి ఆ హాల్లో. అక్కడైతే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఎంట్రన్స్లో చూడండి మెయిన్ గుమ్మం, దాని ముందు చక్కగా మంచి ట్రెడిషనల్ ముగ్గు వేసి ఎంత అందంగా ఉంది చూసారా. ఇక్కడ ఈ లోపలైతే ప్రశాంతంగా కాసేపు కూర్చుని ధ్యానం చేసుకుంటారు.
కార్యక్రమం జరిగిద్ది. బాబా కార్యక్రమం జరిగేటప్పుడు ఇక్కడ చాలా గ్రాండ్గా భోజనాలు పెడతారు. ఇది పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ కూడా పెడతారు. 8 రోజులు పెడతారు. అలాగే మీకే 8 రోజులు భోజనాలు పెడతారు ఇక్కడ బాబా కార్యక్రమాన్ని.
వస్తాంలేండి 3వ తారీఖున అయితే.
ఆ టైంలోనే
నేను ఉంటాను ఎక్కువ, బెంగళూరు వెళ్ళిపోతూ ఉంటాను.
ఇక్కడ కొంతమంది ఆశ్రమ పెద్దలు ఉంటారు.
జూలై 3వ తారీఖు నుంచి ఇక్కడ బాబా కార్యక్రమాలు జరుగుతాయట 8 రోజులు. ఎవరైనా రావాలనుకుంటే మనకు దగ్గర వాళ్ళందరూ రావచ్చు. దువ్వాడ శ్రీ కుసుమ హరినాథ ఆశ్రమం. ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే ఇంకా హోమియో మెడిసిన్ ఇస్తారు సండే అనేసి ఇక్కడ అన్ని బోర్డులు పెట్టారు. ప్రతి మామిడి చెట్టుకి ఒక్కొక్క బోర్డు పెట్టారనమాట. ప్రతిరోజు 6 నుంచి 7 వరకు 1 అవరు యోగా శిక్షణ కూడా జరుగుతుంది. అదే కాకుండా కీర్తనలు కూడా జరుగుతాయి. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చి కూర్చున్న చాలా హ్యాపీగా ఉంటుంది మనకి. ఈ చెట్ల కింద కూడా చక్కగా కూర్చోవచ్చు. ప్రతి చెట్టుకి దిమ్మలు కట్టారు చూడండి. ప్రతి మామిడి చెట్టుకి సిమెంట్ దిమ్మలు కట్టారు. దాని మీద కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది. కరోనాకు ముందు ఇక్కడ పెద్దవాళ్ళు అందరూ ఉండేవారట. కరోనా తర్వాత వెళ్ళిపోయారట వాళ్ళందరూను. ఇక్కడ ఆశ్రమం అంతా మెయింటైన్ చేస్తున్నారనమాట కొంతమంది. ఇలాగా కీర్తనలు ఇలాంటివన్నీ జరుగుతుంటాయి.
ఇక్కడైతే చూడండి మామిడికాయలు ఆర్గానిక్గానే వీళ్ళు అప్పటికప్పుడు కోసి మనకి అమ్ముతూ ఉంటారనమాట. ఇంతకీ నేను చెప్పలేదు కదా, మేము మామిడికాయల కోసం మా ఫ్రెండ్ కుమారి గారు నేను వెళ్ళామన్నమాట. మనకి ఆర్గానిక్గా ఇప్పుడు ఏం దొరకట్లేదు కదా, అన్నీ మందులతోనే మొగ్గేసిస్తున్నారు మనకి. ఇలా ఆర్గానిక్గా అమ్ముతారనమాట అప్పటికప్పుడు కోసి మనకి వీళ్ళు. చాలా మంచి బంగినపల్లి, సువర్ణరేఖ, చాలా రకాల మామిడి పళ్ళు ఉన్నాయి. చూడండి బంగినపల్లి మామిడి పళ్ళు అయితే కాయలు కోస్తున్నారు. ఆర్గానిక్గానే అన్నీ పండిస్తారట వీళ్ళు. చక్కగా గడ్డి వేసి గడ్డిలో మామిడికాయలు వేసి మొగ్గ వేస్తున్నారనమాట. అవి కావాలంటే మనకి సీజన్ అంతా వాళ్ళకి వెళ్ళి చెప్తే చాలు, మనకి డజను 200కో ఎంతకో ఇస్తున్నారు. ఒక్కొక్క మామిడికాయ ఒక్కొక్క రేటు. మామిడికాయ అంటే అదే రకాలు ఉంటాయి కదా, రసాలు అయితే ఒక రేటు, సువర్ణరేఖ ఒక రేటు, బంగినపల్లి ఒక రేటు అలా అనమాట. ఒక్కొక్క మామిడికాయ ఒక్కొక్క రేటు ఉంటుంది. అరటిగెల్ల చూసారా, ముకిరి అరటిపళ్ళట ఎంతంత పెద్ద గెలలు వచ్చాయి చూడండి. అన్నీ ఆర్గానిక్గానే పెంచుతారు. ఆ గెలలు చూసారా ఎంతంత వచ్చాయి, చాలా పెద్దవి. అరటి గెలలు అయితే ఇంకా అవ్వలేదు, కొంచెం లేతగానే ఉన్నాయి. ఇక్కడ రాధా మనోహర్ మొక్క ఉంది చూడండి, రేక అన్నమాట. ఎంత బాగా పూసాయి చూడండి, పింక్ కలర్లో చాలా అందంగా ఉన్నాయి. పింక్ అండ్ అవుట్లైన్ వైట్ వచ్చింది, చాలా లుక్ ఉందన్నమాట. చూడండి ఎలా కనిపిస్తున్నాయో. ఇక్కడ కృష్ణుడు మందిరం కూడా ఉంది చిన్నది. చూడండి ఎంత బాగున్నాయో రాధా మనోహర్ ఫ్లవర్స్ అన్నమాట. చాలా క్రీపర్ లాగా ఎక్కింది చూడండి, క్రీపరే రాధా మనోహర్ ప్లాంట్. నెక్స్ట్ ఇక్కడ చూసారా గులాబ్ జామకాయలు, వాటర్ Apple అనమాట. ఇది ఒక రకం భలే ఉందండి, వైట్ కలర్లో చాలా బాగుందన్నమాట. గ్రీన్ కలర్లో ఎంత బాగున్నాయో. చెట్టు నిండా పోతే 2 చెట్లు ఉన్నాయి ఇక్కడ, చాలా బాగా వచ్చాయి అన్నమాట అన్నీని. ఇంకా లేతకాయలట ఇప్పుడే స్టార్ట్ అవ్వాయమ్మా అవి అనేసి అన్నారు. చూడండి ఎంత బాగున్నాయో, పొడుగ్గా వచ్చాయన్నమాట ఈ కాయలు. పూత చూడండి ఎంత బాగుందో, అసలు భలే వచ్చిందనమాట. పూత వస్తుంది ఇప్పుడు, అంత చెట్టు నిండా పోతుంది. అటుప్రక్క ఇటుప్రక్క పెద్ద చెట్టు ఉంది, అది చాలా పూత వచ్చిందనమాట. ఇంకా అది కూడా కాయలు రాలేదు. మామూలుగా అయితే ప్రతి చోట కాయలు వచ్చేసాయి, ఇక్కడ ఇప్పుడు పూత స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఎప్పుడో ఒకసారి అయిపోయాయమ్మా ఏప్రిల్లో, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి అని చెప్తున్నారు. అది కంటిన్యూ కాస్తూనే ఉంటుందట ఆ చెట్టు. చూడండి ఇప్పుడు పూత వస్తుందన్నమాట. ఇటుప్రక్క అంతా చూడండి మామిడి చెట్లు, అన్ని రకాల మామిడి చెట్లు ఉన్నాయండి ఈ ఆశ్రమంలో. ఇది చూసారా పనస చెట్టు, అసలు మొదటి నుంచి ఎంత కాయ ఉంది. ఈ పనస చెట్టు అయితే అసలు చాలా సంవత్సరాలు ఉంటుంది దీనికి, చాలా పెద్ద ఏజ్ అన్నమాట ఈ పనస చెట్టుకి. చూడండి చెట్టు మొదటి నుంచి ఎన్ని కాయలు వచ్చాయో. దానికి కూడా చక్కగా చుట్టూ దిమ్మ కట్టారు కూర్చోవడానికి. ఇప్పుడు జనాలు లేకపోవడం వల్ల అక్కడ ఎవరో కూర్చోవట్లేదట. ఇదివరకు అయితే చాలామంది ఉండేవారట ఇక్కడ ఈ ఆశ్రమంలో.
నెక్స్ట్ ఇవి పునాసు మామిడి, చాలా రకాల మామిళ్ళు ఉన్నాయండి. ఆ మామిడి పేరు కూడా తెలియదు. ఇక్కడ చూడండి, ఇది మరి అల్లమో ఏదో చాలా పెద్ద చెట్లు అవ్వాయి, మామిడాల మీద అంటారు కదా అదనమాట అది. ఇక్కడ చూసారా చక్కగా గోశాల భలే ఉంది. ఇక్కడ అన్ని ఆవులను పెంచుతున్నారనమాట. చూడండి ఆవులకి ఆ సాల వేశారు. ఇక్కడ మామిడి చెట్లు అన్నీ, మామిడికాయలు చూడండి ఎంత బాగున్నాయో. రండి లోపల ఆవులు చూద్దాము. చీకటిగా ఉందన్నమాట, వర్షం పడింది దానివల్ల అలా ఉంది. ఇక్కడ అన్ని ఆవులు పెంచుతున్నారు. కొన్ని ఆవులు బయట కట్టేశారు, కొన్ని ఆవులు లోపల పెట్టారనమాట. నైట్ అయితే ఇక్కడ పెట్టేస్తారట అన్నీని, ఆవులన్నీ ఇక్కడ కట్టేస్తామమ్మా అని చెప్తున్నారు. చూడండి అన్ని మామిడి చెట్లు, నేరేడు చెట్లు, అన్ని ఫ్రూట్స్ ఉన్నాయండి, అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ సీజన్ అయిపోయిందమ్మా, లేకపోతే ఇంకా గుత్తు గుత్తుల కింద కాయలు ఉన్నాయని చెప్తున్నారు. చూడండి ఎంత మామిడికాయ ఉంది ఇంకాను. మంచి టైం అన్నమాట మామిడి పళ్ళు. కాయంతా అయిపోయింది, ఇప్పుడు కోసుకెళ్ళి 2 రోజుల్లో ముగ్గిపోతాయి మామిడి పళ్ళు అన్నీ. ఇక్కడ ఒక పనస చెట్టు ఉంది చూడండి, అది కూడా కాసింది, బాగానే కాసింది. ఇక్కడ చూడండి గడ్డి, గడ్డి చూసి ఎన్ని రోజులు అయిపోయిందో. గడ్డి మేట అనమాట ఈ ఆవులకి. ఆవులు మేస్తున్నాయి, బయట కట్టేస్తారంట డే టైం అంతా, నైట్ అయినప్పటికీ ఆ సాల్లో కట్టేస్తామని చెప్తున్నారు. ఇక్కడ అన్నీ ఇక్కడ ఉండేవాళ్ళు మామిడి చెట్లు పాట పాడతారట మామిడి చెట్లు వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారనమాట. ఇక్కడ మామిడికాయలు మొగ్గేసారు. లోపల ఒక ఇంట్లో మామిడికాయలు మొగ్గేశారనమాట. ఇక్కడ చూడండి నిమ్మ చెట్లు చూడండి ఎలా కాసాయో, అసలు ఎంత కాపు కాసింది చూడండి, ఎలా కాస్తున్నాయో మరి. చెట్టు నిండా నిమ్మకాయలే, చాలా బాగా వచ్చాయి నిమ్మ చెట్లు అయితే. ఇవన్నీ ఇటుపక్క అంతా నిమ్మ చెట్లు అండి, మొత్తం నిమ్మ బత్తాయి వేశారట అటుప్రక్క అంతా. ఇంక లోపలికి వెళ్ళలేదన్నమాట నేను, ఇప్పటికే చాలా తిరిగేసాను <laughs> లోపలంతాను, లోపలికి వెళ్ళలేదు. ఇవన్నీ నిమ్మ తోట అన్నమాట మొత్తం అంతా. ఇక్కడ కూడా నిమ్మకాయలు కూడా అమ్ముతారు చూడండి. లోపలైతే గడ్డి వేసి అన్నీ మామిడికాయలు ముగ్గేశారండి చూడండి. కోసింది ఏ రోజుకి ఆ రోజు అయిపోతున్నాయంట. ఇలా గడ్డి వేసేసి దానిపైన మళ్ళీ గడ్డి వేసేస్తారు, చక్కగా పళ్ళు ముగ్గిపోతాయి అన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి. చూడండి ఎన్ని మామిడికాయలు. ఇది సువర్ణరేఖ, సువర్ణరేఖ ఎర్రగా ఉంది కదా కాయ, సువర్ణరేఖ అట. ఇది బంగినపల్లి, ఈరోజే కోసి వేసామని చెప్తున్నారు. బాగున్నాయి, భలే ఉన్నాయి. ఆర్గానిక్ కదా, మనకు అసలు ఇలాంటివి దొరకట్లేదు కదా ఇప్పుడు. ఆవకాయ కూడా ఇక్కడే అమ్ముతారండి. ఎవరన్నా ఆవకాయకి అంటే ఇంక ఈ సంవత్సరం అయిపోయినట్టే, నెక్స్ట్ ఇయర్ ఆవకాయ కొనాలంటే ఇక్కడికి తీసుకోవచ్చు. చూసారా బంగాళా పెంకిల్లు అన్నమాట అది, ఎంత బాగుందో అసలు, కూల్గా ఉందన్నమాట లోపల. ఆ చెట్ల వల్ల ఏంటో అసలు డల్గా అంటే చీకటిగా ఉంది, అదంతా లైట్ వేసినా సరే చీకటి ఉందన్నమాట అక్కడ.
మా ఫ్రెండ్ మేము మామిడికాయలు తీసుకున్నాము. బంగినపల్లి అయితే 200కి ఇచ్చారు డజను. సువర్ణరేఖ కూడా అలాగే ఇచ్చారు, 200కి ఇచ్చారు అనమాట. ఇక్కడ చూడండి, తోటకు సంబంధించినవన్నీ పెట్టారు. ఇక్కడ కిసి ట్రాక్టర్ అంటారు కదా, దున్నుతారు కదా, అది పెట్టారనమాట ఇక్కడ. ఇది చూడండి, నాగచెముడు ఫ్లవర్స్ అంటారు కదా, ఆ చెట్టు ఇది. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుయ్యట్ ఇది. అసలు ఆ నుయ్యిలోకి చూడాలంటే భయం వేస్తుందండి, చాలా లోతుందన్నమాట. అసలు సిమెంట్ కూడా లేదు, పెద్ద రాయితో కట్టుంది అది. ఈ వీలు ఉంది కదా, తోడుకుంటారట వాటర్ తాడు కట్టి తోడుకునేవారట అప్పట్లో, ఇలా తోడుకునేవారట. అది కూడా ఇప్పుడు వాడట్లేదమ్మా, ఎప్పుడైనా అవసరమైతే నీళ్ళు తోడుకుంటామని చెప్తున్నారు అక్కడ వాళ్ళందరూను. చూడండి ఎంత పెద్ద నుయ్యి అసలు. లోపలికి చూపిద్దాం రండి, కొంచెం లోపలికి వెళ్ళి చూడండి ఎంత లోపలికి ఉందో. చుట్టూ అన్ని చెట్లు వచ్చేసి ఉన్నాయన్నమాట. నేను ఇలా చూడడానికి కూడా నాకు భయం వేసేసింది, టెన్షన్ వచ్చింది అనమాట, చాలా భయం వేసింది అది లోపలికి చూడడానికి. కాకపోతే వీడియో తీస్తున్నాం కదా చూద్దాం అనేసి ఒకసారి చూసాం. లోపలికంటా ఉందండి అది, చాలా లోతుందన్నమాట. దాని లోపల ఎక్కడో వాటర్ ఉంది. కెమెరా పెట్టాను కానీ సరిగ్గా కనిపించలేదు. ఈ బకెట్ ఉంటుంది కదా, బకెట్తో తోడుకుంటారంట ఎప్పుడైనా కరెంట్ లేకపోయినా. అన్నీ మోటార్లే వాడతామమ్మా, దీంట్లో ఏమీ యూజ్ చేయట్లేదు, ఇదివరకు ఎక్కువ వాడేవాళ్ళమని చెప్పారు. మాకైతే అమ్మ వాళ్ళ తోటల్లో అయితే 2 నుయ్యలు ఉండేవి ఇలాంటివి. అంటే పైన ఇలాగ ఏమీ తాడుతో కాదు, డైరెక్ట్ తోడుకునేదే. అప్పట్లో ఇవి ఏంటంటే బోడు నుయ్యలు అనేవారు. ఈ పైన సిమెంట్ ఉండేది కాదనమాట, కిందకు ఉండేది, నేల నుయ్యలు అనేవారు అనమాట. ఆ నూతులు చూడడానికే భయం వేసేది మాకైతే అప్పట్లోనూ. తర్వాత ఇప్పుడు కప్పెట్టేశారులేండి, 2 ఉండేది మాకు తోటల్లో అయితే. ఇది చూస్తే నాకు అదే గుర్తొచ్చింది అనమాట. ఎప్పుడో నాన్నమ్మ వాళ్ళ టైంలో ఉండేది, నాన్నగారు కప్పెట్టిచ్చేసారు. ఇక్కడ చూడండి మామిడికాయలు కోస్తున్నారనమాట. ఎవరన్నా అడిగితే వాళ్ళకి కోసిస్తారని చెప్పాను కదా, ఈ కాయలన్నీ కోస్తున్నారు ఇప్పుడు. కోసేసి మాకు డజన్ లెక్కిస్తున్నారు అనమాట. ఈ మామిడి చెట్టు ఏంటంటే మరీ పెద్ద పెద్ద కాయలు కాదండి, చిన్న కాయలు. చెట్లు అయితే ఎప్పుడయో అనుకుంటాను, అసలు పెద్ద పెద్ద చెట్లు అన్నీ, చిన్న చెట్లు ఏమీ లేవు. అవి కోసి మనకి ఇవ్వడం కూడా పెద్ద పనే అన్నమాట. అసలు ఎక్కడెక్కడ ఉంటాయో కనిపించవు. పెద్ద చెట్లు కదా, చిన్న చెట్లు అనుకోండి త్వరగా అయిపోతాయి. ఈ పెద్ద చెట్లు కొయ్యాలంటే కాయలు కనిపించి ఇంక లాస్ట్ అయిపోయాయి అన్నమాట ఇవి. ఇంకా ఈ నెల అయిపోతాయి కదా మామిడికాయలన్నీ. ఇలా కోసేసి మాకు ఇచ్చారని. అటుపక్క కలెక్టర్ మామిడి ఉంది. కలెక్టర్ మామిడికాయలు అయితే అసలు చెట్టు నిండా కాయలేనండి, ఎంత బాగున్నాయి కలెక్టర్ మామిడికాయలు అయితే ఇప్పుడు అవుతాయి అన్నమాట అవి.
చూడండి, ఇవి పెద్ద పెద్ద కాయలు కోసారు. ఇక్కడ మొక్కలన్నీ కొన్ని మొక్కలు ఉన్నాయి కదా, ఈ మొక్క అడిగితే ఒక మొక్క ఇచ్చారనమాట. అసలు ఎక్కడికి వెళ్ళినా మొక్క వదలం కదా, ఆశ్రమం కూడా మొక్కలు వదలట్లేదని మా ఫ్రెండ్ కుమారి గారు నవ్వుతున్నారు. ఈ ఆశ్రమం కోసం నాకు ఎక్కువేమీ తెలియదు, తెలిసింది కొంచెం అదే చెప్పానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో, మా దువ్వాడ ఆశ్రమం ఎలా ఉంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching. Bye friends.